E C ఆదేశాలతో మాచర్ల వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ నెల పదమూడున పోలింగ్ జరుగుతున్న సమయంలో మాచర్లలోని రెంటచింతల మండలం పాలవాయిగుంట గ్రామంలో ఈవీఎంను ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ధ్వంసం చేసిన విషయం తెలిసిందే. ఈ దృశ్యాలన్నీ వెబ్ కాస్టింగ్ కెమెరాలో రికార్డు అయ్యాయి. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఎన్నికల కమిషన్ దీనిపై సీరియస్ అయ్యింది. దీంతో ఆయన్ను ఏ క్షణమైనా అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఆయనతో పాటు ఆయన సోదరుడిని కూడా అదుపులోకి తీసుకున్నారని చెబుతున్నారు. హైదరాబాద్లో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేస్తే మాచర్ల నియోజకవర్గంలో ఎలాంటి అల్లర్లు తలెత్తకుండా చర్యలు తీసుకుంటున్నారు పోలీసులు. పల్నాడు జిల్లా అంతటా జూన్ ఐదవ తేదీ వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉంటుందని జిల్లా కలెక్టర్ ఇప్పటికే ప్రకటించారు. ఒకవేళ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేస్తే తలెత్తే పరిణామాలను కూడా ఊహించి అందుకు అనుగుణంగా పోలీసు యంత్రాంగం చర్యలకు దిగింది. ఈ విషయంపై ఈ రోజు సాయంత్రం ఐదు గంటల లోపు పూర్తి నివేదిక ఇవ్వాలని పోలీసులను కోరింది ఈసీ.